హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to RK media. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Mlc కవితకు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో kcr. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. మద్యం స్కామ్లో కవితే ప్రధాన కుట్రదారని అయితే చెప్తూ ఉన్నారు. మద్యం స్కామ్ మొత్తంలో లిక్కర్ స్కామ్ సంబంధించి కవితే ప్రధాన కుట్రదారని అయితే చెప్తున్నారు. వివరాలు చూస్తే 292.8 కోట్ల లావాదేవీల్లో ఆమె భాగస్వామ్యం ఉందని చెప్తున్నారు. ఫోన్లో సమాచారాన్ని ఆమె డిలీట్ చేశారట. ఇక విచారణలో తప్పించుకునేలాగా సమాధానాలు ఇస్తున్నారు. స్కామ్ సొమ్ము బదిలీలో ఆమె ఆడపడుచు అల్లుడి పాత్ర కూడా గుర్తించాం. ఇక కస్టడీ పొడిగింపు అప్లికేషన్లో ఈడీ వెల్లడి. 3 రోజులు కస్టడీకి అనుమతించిన ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు. వివరాలు చూస్తే ఢిల్లీ మద్యం విధానం కుంభకోణం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కల్వకుంట్ల కవిత ప్రధాన కుట్రదారు అని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అయితే ఆరోపించింది. ఇప్పటి వరకు జరిగిన విచారణ ప్రకారం ఈ కుంభకోణం సూత్రధారుల్లో కవిత ఒకరిగా తేలిందని పేర్కొన్నారు. ఈ కేసులో కవితను అరెస్ట్ చేసి 5 రోజుల కస్టడీకి తీసుకున్న ఈడీ మరో 5 రోజుల పాటు ఆమె కస్టడీని పొడిగించాలని కోరుతూ శనివారం ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో దరఖాస్తు సమర్పించింది. అందులో పలు ఆరోపణలు చేసింది. ముఖ్యంగా చూస్తే ఢిల్లీ మద్యం లైసెన్సుల్లో భారీ వాటాను చేజిక్కించుకునేందుకు సౌత్ గ్రూప్ ఆమ్ ఆద్మీ పార్టీకి చెల్లించిన 100 కోట్ల ముడుపుల్లో కవిత పాత్ర ఉందని ఈడీ ఆరోపించింది. ముడుపులు చెల్లించినందుకు మద్యం పాలసీ రూపకల్పనలో తనకు అనుకూలంగా మార్పులు చేయాలని కవిత కోరారని తెలిపింది. తన బినామీ అరుణ్ పిళ్ళై ద్వారా ఎలాంటి పెట్టుబడి లేకుండా ఇండో స్పిరిట్స్లో కవిత పార్ట్నర్షిప్ పొందారని, 100 కోట్ల ముడుపులు చెల్లింపు ద్వారా మనీ లాండరింగ్లో ఆమె చురుకైన పాత్ర కూడా పోషించారని వివరించింది. ఇక ఇండో స్పిరిట్స్లో కవిత బినామీ ద్వారా 192.8 కోట్ల మేర నేరం జరిగిందని, మొత్తంగా 292.8 కోట్ల మేర నేరాల సొమ్ముకు సంబంధించిన లావాదేవీల్లో కవిత భాగస్వామ్యం ఉందని ఈడీ ఆరోపించింది. ఈ నేరాలకు గాను PMLA section 3 కింద కవిత దోషేని, అందుకే PLMA section 19 కింద అరెస్ట్ చేశామని కోర్టుకు ఈడీ తెలిపింది. అరెస్టుకు సంబంధించిన కారణాలు విడిగా రికార్డ్ చేశామని, అరెస్టు చేసిన విషయాన్ని కవిత భర్తకు వ్యక్తిగతంగా తెలియజేసినట్లు కూడా ఈడీ అయితే తెలిపింది.